All of you, welcome back to our channel. ఈ రోజు మనం జూబ్లీ హిల్స్ బైపోల్ ఎలక్షన్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ ఎలక్షన్ లో కంటెస్ట్ చేస్తున్న నవీన్ కుమార్ యాదవ్ కాంగ్రెస్ నుంచి, మాగంటి సునీత బీఆర్ఎస్ నుంచి, లంకల దీపక్ రెడ్డి బీజేపీ నుంచి. ఇందులో ఎవరు ఎంతవరకు ఓట్ బ్యాంక్ ని లాగ లాగగలుగుతారు అంటే వీళ్ళిద్దరి మధ్యలో పోటీ గట్టిగా ఉంటుంది, నవీన్ యాదవ్ అండ్ సునీత మధ్యలో. బీజేపీ క్యాండిడేట్ ఏంటంటే ఇక్కడ అంత ఓట్ బ్యాంక్ లేదు. వీళ్ళిద్దరి మధ్యలో పోటీ గట్టిగా ఉండబోతుంది. B R S versus Congress, B R S versus Congress. మనకందరికీ తెలిసిన విషయమే, ఈ కాంగ్రెస్ పార్టీ అనేది ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి బైపోల్ ఎలక్షన్ ఏదైనా కూడా అధికారంలో కొట్టుకపోతుంది కాబట్టి, కాకపోతే మన బీఆర్ఎస్ ఎయిటీన్ మాగంటి గోపినాథ్ బీఆర్ఎస్ లో జాయిన్ అయిన తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో ఎమ్మెల్యే జూబ్లీహిల్స్ నుంచి, two thousand twenty three M L A B R S నుంచి మాగంటి గోపినాథ్. ఇంతకుముందు టీడీపీ నుంచి కూడా ఈయన ఎమ్మెల్యే, టీడీపీ నుంచి టూ థౌజండ్ నైన్ ఆ time three times hat trick M L A. ఈ ట్వంటీ త్రీలో ఉన్నప్పుడు అంటే చనిపోవడం జరిగింది Maganti Gopinath. Gopinath some health issues వల్ల సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న ఈ గోపీనాథ్ క్యాడర్ అనేది అంత ఈజీగా చీలిపోతుందని మనం అంత ఈజీగా అయితే అంచనా వేయలేము. ఎందుకంటే మూడు సార్లు ఉంటుంది, అంటే ఇంకోసారి ఎలక్షన్ వచ్చినా కూడా ఎలక్షన్ తట్టుకునేంత శక్తి ఈ బీఆర్ఎస్ పార్టీ ఉండే అవకాశం ఉంది. ఎవరు ఇప్పుడు వాళ్ళ వైఫ్ గోపీనాథ్ వైఫ్ కంటెస్ట్ చేస్తుంది కాబట్టి సింపతి ఏమన్నా వర్కౌట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సర్వేల ప్రకారం మనకు సింపతి అయ్యే అవకాశం ఉంది కాబట్టి మాగంటి సునీత గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయా, లేకపోతే మాగంటి సునీతకు మైనస్ పాయింట్స్ ఏమైనా ఉన్నాయా? ఈ నవీన్ కుమార్ యాదవ్ గెలుస్తారని చాలా సర్వే రిపోర్ట్లు చెప్తున్నాయి. కానీ రీసెంట్గా వచ్చిన కేకే సర్వే హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్కే అనుకూలంగా ఇచ్చింది. K K survey number one survey కాబట్టి. తర్వాత ఏంటంటే Maganti Gopinath three times sitting M L A కాబట్టి క్యాడర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సునీతకు సపోర్ట్ చేసే అవకాశం ఉంది.
దట్టు ఇప్పుడు హస్బెండ్ కూడా చనిపోయాడు కాబట్టి, వాళ్ళ లీడర్ కూడా చనిపోయాడు కాబట్టి ఈమెకు సింపతి గెయిన్ సింపతి ప్రకారం ఓట్లు పడే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వెళ్ళి చేసింది ఏం లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఎలక్షన్ మైనస్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువనే ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీకి ఈ Congress party hundred percent failure అనేది ప్లస్ పాయింట్, ప్లస్ కాంగ్రెస్కి మైనస్, బీఆర్ఎస్కి ప్లస్. మనం ఇప్పుడు ఏరియా వైజ్గా ఒకసారి చెక్ చేద్దాం. సర్వే రిపోర్ట్ల ప్రకారం పొద్దునే నేను తీసుకున్నాను సర్వే. ఆ సర్వే ప్రకారం మనం ఏ ఉన్న జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఒక్కొక్క ఏరియాలో ఏ ఏరియా ఎర్రగడ్డ ఏరియాలు ఉన్నాయి కదా, జూబ్లీ సబ్ కూడా, వాటికి సంబంధించి మనం సర్వే రిపోర్ట్లు వచ్చినాయి. ఏ ఓట్ బ్యాంక్ ఎటు సైడ్ ఎటు ఎటు సైడ్ వెళ్తుంది, బీజేపీకి ఎంత వెళ్తుంది, బీఆర్ఎస్కి ఎంత వెళ్తుంది, కాంగ్రెస్కి ఎంత వెళ్తుంది. మూడు క్యా ముగ్గురు క్యాండిడేట్లు ఉన్నారు కదా, ముగ్గురు క్యాండిడేట్లో బీజేపీ క్యాండిడేట్ అయితే ఇప్పుడు ఇప్పటి వరకు అయితే మనకు లిస్ట్లో లేడు. ఇద్దరి మధ్యలో పోటీ ఉంది కాబట్టి ఒకసారి సర్వే రిపోర్ట్లు నేను చెక్ చేసి మీకు చెప్తాను చూడండి. రీసెంట్గా వచ్చిన సర్వే రిపోర్ట్ల ప్రకారం బోరబండ, రహమత్ నగర్, శ్రీనగర్ కాలనీ, వెంగళరావు నగర్, తర్వాత ఎర్రగడ్డ, షేక్పేట్, యూసఫ్గూడ ఈ ఏరియాలలో బీఆర్ఎస్కి అనుకూలంగా ఎంతమంది ఉన్నారు, కాంగ్రెస్కి అనుకూలంగా ఎంతమంది ఉన్నారు, బీజేపీకి అనుకూలంగా ఎంతమంది ఉన్నారు, ఈ సర్వే ప్రకారం మనం ఒకసారి నేను చెప్తాం. Borabanda sixty three point two percent బీఆర్ఎస్కు అనుకూలంగా ఉంది. లాస్ట్ ఇయర్ కూడా బీఆర్ఎస్ ఇందులో ముందుంది, సిక్స్టీ త్రీ పర్సెంట్ బీఆర్ఎస్కు. తర్వాత కాంగ్రెస్ తీసుకుంటే thirty one point six percentage ఉంది, లెస్ చాలా. ఈ బోరబండ ప్రకారం ఏంటంటే బీజేపీకి ఫైవ్ పాయింట్ టూ పర్సెంట్ ఉంది, ఇది మన లిస్ట్లో లేదు. ఫైవ్ పాయింట్ టూ పర్సెంట్ అనేది చాలా లెస్. తర్వాత ఇందులో బీఆర్ఎస్కే ఎక్కువ, బోరబండ బీఆర్ఎస్దే హండ్రెడ్ పర్సెంట్. తర్వాత Rehmat Nagar, Rehmat Nagar forty five percent బీఆర్ఎస్కి ఉంది, fifty one point one percent కాంగ్రెస్కి ఉంది, త్రీ పర్సెంట్ బీజేపీకి ఉంది. బీజేపీ కూడా ఇందులో తక్కువనే ఉంది, లెస్ పర్సెంటేజ్. ఇందులో బీఆర్ఎస్ కొంత తగ్గింది, ఒక six percentage. Fifty one percent తోటి కాంగ్రెస్ ముందుంది రహమత్ నగర్. ఎందుకంటే సెక్టర్ ఏరియా ముస్లింలు ఉన్న ఏరియా కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్కే ఓట్లు పడే అవకాశం ఎక్కువ ఉంది. శ్రీనగర్ కాలనీ, శ్రీనగర్ కాలనీలో sixty one point nine percent BRS ఉంది, బీఆర్ఎస్ ముందుంది ఇందులో. తర్వాత thirty three point three percent Congress, four percent B J P. B J P ఈ సర్వేలో కూడా లెస్గానే ఉంది. ఇందులో శ్రీనగర్ కాలనీలో బీఆర్ఎస్ ముందంజలో ఉంది. వెంగళరావు నగర్, వెంగళరావు నగర్ ఏంటంటే బీఆర్ఎస్కి forty six point one percent ఉంది, కాంగ్రెస్కి ఏమో forty eight point five percent ఉంది, బీజేపీకి ఏమో five percent five point five percent ఉంది. బీజేపీ ఇందులో కూడా చాలా తక్కువ ఉంది.
Forty six point point one పర్సెంట్తో BRS ఉంటే ఫార్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్తో కాంగ్రెస్ ముందంజలో ఉంది. ఇప్పుడు చూసిన సర్వేల ప్రకారం రెండు కాంగ్రెస్ ఉంది, రెండు బీఆర్ఎస్ ఉంది కాబట్టి ఇప్పుడు Erragadda Erragadda thirty one point seven percent Congress ఉంటే sixty one point six percent B R S. ఇందులో బీఆర్ఎస్ ముందంజలో ఉంది. ఎర్రగడ్డ sixty one point six percentage Congress కు ఇందులో సగం కూడా లేదు. షేక్పేట్ షేక్పేట్ అబ్సల్యూట్లీ బీఆర్ఎస్ ఏరియానే, సిక్స్టీ పర్సెంట్ బీఆర్ఎస్కు ఉంది, థర్టీ త్రీ పర్సెంట్ కాంగ్రెస్కు ఉంది. బీజేపీ అసలు ఇందులో లిస్ట్లోనే లేదు. యూసఫ్ గూడ యూసఫ్ గూడ forty seven point one percent B R S ఉంటే forty five percent five percent forty five point five percent Congress ఉంది. యూసఫ్ గూడ కూడా బీఆర్ఎస్ ఖాతాలోనే ఉంది. యూసఫ్ గూడ నవీన్ కుమార్ యాదవ్ ఏరియా, బట్ ఒక టూ పర్సెంట్ అటు ఇటు ఉంది. ఇది మారచ్చు, చెప్పలేం. ఇప్పటి వరకు ఈ అంచనాల ప్రకారం మనం చూస్తే, ఈ సర్వేల ప్రకారం చూస్తే, ఇప్పటి వరకు మనం చూసిన ఈ సర్వే రిపోర్ట్ల ప్రకారం బీఆర్ఎస్కు హండ్రెడ్ పర్సెంట్లో sixty nine point five percent అంటే క్యాండిడేట్ గెలిచే అంత ఓట్ బ్యాంకుకు బీఆర్ఎస్కు ఉంది. కాంగ్రెస్ మార్జిన్ ఎలా ఉందంటే forty two to forty nine మధ్యలో ఉంది. ఫార్టీ నైన్ పర్సెంట్ అలా ఉంటే మ్యాక్సిమం గెలిచే అవకాశాలు తక్కువ ఉంటాయి కాంగ్రెస్ పార్టీకి. బట్ ఏంటంటే ఎంఐఎం సపోర్టు కాంగ్రెస్ ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అది previous candidate Naveen Kumar Yadav M I M నుంచి వచ్చిన వ్యక్తే కాబట్టి కొంచెం అటు ఇటు మార్జిన్ అనేది కొంచెం అటు ఇటు అయినా కానీ కాంగ్రెస్కు ఓట్ బ్యాంకింగ్ పెరిగే అవకాశం ఉంటుంది. కానీ అన్ని సర్వేల ప్రకారం చూస్తే బీఆర్ఎస్ మాగంటి సునీత గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి. మాగంటి సునీత గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఎమోషన్ వర్కౌట్ కావచ్చు, లాస్ట్ టైం ఉన్న వాళ్ళ హస్బెండ్ చనిపోయాడు కాబట్టి ఇప్పుడు తను నిలబడుతుంది కాబట్టి తన పిల్లలు అందరూ కూడా ప్రచార ప్రచారంలో పాల్గొంటున్నారు కాబట్టి మన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిన కొన్ని తప్పులను కూడా రీసెంట్గా జరిగిన చేవెళ్ళ ఇన్సిడెంట్ అవన్నీ కూడా కొన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్కి ఈసారి ఓట్ బ్యాంకు తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి. కానీ ఈ సర్వే రిపోర్ట్లు అనేది ఏ క్షణాన మారేది తెలియదు. నైట్ టు నైట్ ఎలక్షన్ మారిపోతుంది, చెప్పలేం. కానీ మనకున్న ఈ సమాచారం ప్రకారం ఇప్పటి వరకు అయితే బీఆర్ఎస్ క్యాండిడేట్ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. లాస్ట్ కానీ జంతర్ మంతర్ చేస్తే తర్వాత ఆయన మారచ్చు కాంగ్రెస్కు, కానీ అప్పటి వరకు అయితే బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేటే హండ్రెడ్ పర్సెంట్ అక్కడ సీటు కొడుతున్నాడు. ఇప్పుడు ఒకసారి పొలిటికల్ ప్రొఫైల్స్ కూడా వీళ్ళు చెక్ చేస్తే నవీన్ కుమార్ యాదవ్ అండ్ మాగంటి సునీత, ఇల్లంకల్ దీపక్ రెడ్డి అంటేనే ఈ ముగ్గురిలో వీళ్ళిద్దరూ ఆ, ఈ సునీత మ్యాక్సిమం ఇప్పుడు ఆ ఎలక్షన్ లో గ్రాఫ్ లో కనిపిస్తుంది, కానీ అంతకుముందు ఆ, ఎక్కువ మరి తెలియదు ఎవరికి. ఆ, ఇప్పుడు మాగంటి గోపినాథ్ చనిపోయాడు కాబట్టి సునీత చాలా మందికి ఇప్పుడు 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 తెలుస్తుంది, కానీ అప్పటి వరకు ఏం తెలియదు. వీళ్ళిద్దరు ప్రొఫైల్ చూస్తే దీపక్ రెడ్డి లాస్ట్ టైం కూడా కంటెస్ట్ చేశాడు. నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ నవీన్ కుమార్ యాదవ్ మీద సెవెన్ క్రిమినల్ కేసెస్ ఉన్నాయి. ఆ చుట్టుపక్కల కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే, అంటే కొన్ని ఎలక్షన్ అనేది కొంచెం హాట్ టాపిక్ గా మారింది కాబట్టి ఇప్పుడు మనకు తెలిసిపోతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ కి ప్రజల మీద ఎంత నమ్మకం ఉందో ఈ ఎలక్షన్ తో బయటపడిపోతుంది. ఒకవేళ కాంగ్రెస్ కనుక ఈ గవర్నమెంట్ ఈ ఎలక్షన్స్ లో కనుక సీట్ అనేది తీసుకోకపోతే, సీట్ అనేది కొట్టగల విన్ కాకపోతే hundred percent Congress next government form చేసే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ మనం ఈజీగా చెప్పేయచ్చు. ఒకవేళ బీఆర్ఎస్ కనుక ఈ సీట్ని కొట్టేసిందంటే, క్యాండిడేట్ విన్ అయిందంటే హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఉందని జూబ్లీహిల్స్ నుంచెల్లే మనం తెలుసుకోవచ్చు. జూబ్లీహిల్స్ నుంచెల్లే వ్యతిరేకత స్టార్ట్ అయిందని మనం అనుకోవచ్చు. అందుకోసమనే ఈ ఎలక్షన్ ఇప్పుడు హాట్ టాపిక్గా ఉంది రాష్ట్రంలో. ఎందుకంటే వీళ్ళ ఇప్పుడు ఈ ఎలక్షన్ ఇప్పుడు వీళ్ళ వీళ్ళ పనితనం అనేది బయటపడిపోతుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, వర్క్ చేస్తుందా లేకపోతే ప్రజలు ఏమనుకుంటున్నారు. మాక్సిమం రాకపోవచ్చు, క్యాండిడేట్ గెలవకపోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే క్రిమినల్ కేసెస్ కూడా సెవెన్ ఉన్నాయి, క్రిమినల్ కేసెస్ కూడా ఉన్నాయి, మనం చెక్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే కొంచెం బ్యాక్గ్రౌండ్ కూడా ఇది నవీన్ కుమార్ యాదవ్ది రౌడీ బ్యాక్గ్రౌండ్ అని చెప్తారు, చెప్పలేం. ఎలక్షన్లో ఇవన్నీ వర్కౌట్ కావు కాబట్టి చూస్తే మ్యాక్సిమం సునీత గారు గెలవచ్చు. బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ఈ సీటు మ్యాక్సిమం జూబ్లీ సీటు మళ్ళీ బ్యాక్ టు సునీత గారికి బీఆర్ఎస్కి వెళ్ళిపోతుంది. వీడియో చూసినందుకు thank you. And చూసిన వాళ్ళు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త టాపిక్స్ మేము ముందుకు వస్తాం. Thank you.